భగవద్గీత లోకాన్ని చూచిన రోజు. భగవద్గీత ఆవిర్భవించింది మార్గశీర్ష మాసపు మొదటి రోజున. ధృతరాష్ట్రుడు అడిగితే యుద్ధరంగంలో జరిగినటువంటి సన్నివేశాన్ని చూచిన సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరిస్తే అది లోకానికి అందిన రోజు ఈవేళ. ఆ రకంగా శిశువు బయటికి వచ్చిన రోజున మనం పుట్టినరోజు అని చెప్పినట్టుగా భగవద్గీత ఆవిర్భవించింది పదకొండు రోజుల క్రితమే అయినా లోకాన్ని చూసిన రోజు కనుక ఈరోజు గీతా జయంతి అని మనం ఆచరించుకుంటున్నాం. ఆ కార్యక్రమాన్ని ఇక్కడ ఈరోజు ఉదయం నుంచి ఇంతవరకు ఇంకా కొంతసేపటి దాకా కూడా జరపాలి అని సంకల్పించినటువంటి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలందరికీ మేము ముందుగా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ఇంతమంది మహానుభావులైనటువంటి పెద్దలందరికీ కూడా మేము అనేక అనేక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. దాన్ని మీరు ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నందుకు. ఎంతోమంది ఎన్నో ప్రాంతాల నుంచి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మీ అందరి యొక్క ఉత్సాహానికి అనేక అనేక మంగళాశాసనాలు. భగవద్గీత మనకి కొత్త కాదు, కానీ ఆ గీతలో ఉన్న సందేశం మనకెప్పటికీ కొత్తే. భగవద్గీతని శ్రీకృష్ణుడు మరచిపోయే బాధ్యతలని తిరిగి జ్ఞాపకం చేయడం కోసం ఉపదేశం చేసినటువంటి గ్రంథం అని ఇంతవరకు మనం ఎందరో మహానుభావులు చెప్పినటువంటి సందేశాలను వింటున్నాం. అది మనకి ఎప్పటికీ కొత్తే. ఎందుకంటే మనందరం కూడా మన బాధ్యతల్ని మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకోవలసి ఉంది. ఏమిటి మన బాధ్యత? ఇప్పటికీ ఎప్పటికీ కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సినటువంటి మన బాధ్యత ఏమి?
మనం ఈ భూమి మీద పుట్టాం, మనం ఒక ధర్మంలో పుట్టాం, ఒక జాతిలో పుట్టాం, ఒక దేశంలో పుట్టాం. ఆ దేశానికి సంబంధించినటువంటి ఒక సంస్కారము, ఆ జాతికి సంబంధించినటువంటి ఒక సంస్కారం మనది. అది మనం తెచ్చుకుంటే వచ్చింది కాదు, అది మనకి పుట్టుకతోటి వచ్చినటువంటి ఒక వారసత్వపు ఆస్తి. దీన్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఆ వేళ